ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు 2వ గ్రంథం 15వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయం అంతా రాజులతో నింపబడింది. దాదాపుగా 7 రాజులు ఈ అధ్యాయంలో మనకు కనబడతారు. మొదటగా యూదా రాజైన అమజ్యా కుమారుడైనటువంటి అజర్యా. అజర్యాకు మరొక పేరు ఉజ్జియా. ఉజ్జియా అనగానే ఎక్కువగా గుర్తుపట్టే అవకాశం ఉంది. ఈ ఉజ్జియా సుదీర్ఘంగా పరిపాలన చేశాడు. ఇతని జీవితం గురించి పాఠం ముగింపులో నేను కాస్త మాట్లాడతాను. అయితే యూదా మీద ఇద్దరు రాజులు పరిపాలన చేశారు. ఈ అధ్యాయంలో మనకు కనపడతారు. ఇటువైపున ప్రత్యర్థి అయినటువంటి ఇజ్రాయేల్ రాజ్యం మీద దాదాపుగా 5 రాజులు మారిపోతున్నారు. మీరు గమనించండి. మీరు 8వ వచనాన్ని చూస్తే యెరోబాము కుమారుడైనటువంటి జెకర్యా షోమ్రోన్లో ఇజ్రాయేల్ వారిని 6 నెలలు మాత్రమే పరిపాలన చేశాడు. చాలా షార్ట్ టైం అన్నమాట. కారణం ఏంటంటే నెబాతు కుమారుడైన యెరోబాము ఏ విధంగా ప్రవర్తించాడో యెహోవా దృష్టికి అలాంటి చెడ్డ క్రియలే చేస్తూ దైవోగ్రతకు లోనైపోయి ఇతడు మరణించాడు. ఇతని మీద యాబేషు కుమారుడైన షల్లూము కుట్ర చేసి జనులందరూ చూస్తుండగానే అతన్ని చంపి అతనికి బదులుగా రాజయ్యాడు. అయితే ఈ జెకర్యా ఎవరో కాదు, యెహూ యొక్క 4వ తరం. రాజులు 2వ గ్రంథం 10వ అధ్యాయం 30 వచనంలో యెహూ కనపరిచిన భయభక్తులను బట్టి దేవుడు ఆ వాగ్దానాన్ని ఇచ్చాడు కదా, నీ తర్వాత 4 తరాలను నేను రాజులుగా నియమిస్తానని. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేర్చబడింది. ఇక జకర్యాను చంపినటువంటి ఆ షల్లూమున్నాడే కేవలము ఒక్క నెల దినాలు మాత్రమే పరిపాలన చేశాడు. మనహేము అనే వ్యక్తి ఇతని మీద తిరగబడి ఇతన్ని చంపేసి ఇతనికి బదులుగా రాజయ్యాడు. ఈ మనహేము ఓ 10 సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ తనకంటే ముందుగా పరిపాలన చేసినటువంటి రాజులు ఎలాగా పాపం చేశారో అదే యెరోబాములాగా అలాంటి పాపమే చేసి దేవుని దృష్టికి ఆ చెడ్డ క్రియలు చేసి అతడు కూడా మరణించాడు. అతని కుమారుడు పెహక్యా అతనికి బదులుగా రాజయ్యాడు. కొందరు ఎలాగుంటారంటే తమ ముందు జీవిస్తున్నటువంటి మనుషులు ఏదైనా పొరపాటు చేసినా పాపం చేసినా ఇలాగ ఉండకూడదు, ఇలాగ జీవించకూడదు కదా అని అప్పుడు ఆలోచిస్తుంటారు. తమ వరకు వచ్చేసరికి ఆ విధి విధానాలన్నీ మర్చిపోయి యథావిధిగా పాపంలోనే కొనసాగుతుంటారు. అందుకే హోషేయ 7వ అధ్యాయంలో ఒక మాట రాశాడు 2వ వచనంలో, తమ క్రియల చేత వారు చిక్కబడి ఉన్నను, అవి నా సముఖముననే జరిగినను, మన చెడుతనము ఆయన జ్ఞాపకం చేసుకున్నాడని తమలో తాము అనుకొందురు. చేస్తున్న ప్రతి చెడ్డ పని ఆయన ఎదుటే జరుగుతుంది. ఆయన చూస్తూ గమనిస్తున్నాడు. లేఖనమేమంటుంది? పాతాళము అగాధ కూపము ఆయన దృష్టికి తేటగా కనపడుతుంది.
దావీదు అంటున్నాడు, అంధకారమైనను అది ఆయనకు అంధకారం కాదు, అది వెలుగుమయమే. దేవుని దృష్టికి రహస్యమైందంటూ ఏది లేదు. దేవుని ప్రజలపైన పరిపాలించేందుకు వారికి రాజుగా అవకాశం ఇచ్చిన ఎంత కొద్ది అంటే చిన్న చరిత్రను వాళ్ళు కలిగి ఉన్నారో మీరు చూడండి. అయితే ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనము ఇదివరకు అనుకున్నట్టుగా ఉజ్జియా గురించి కొద్దిగా మనం ఆలోచన చేయాలి. ఈ అంశాలే ఎక్కువగా దినవృత్తాంతం 2వ గ్రంథం 26వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడే యెరూషలేములో 52 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకోల్యా. ఇతని గురించి రాయబడినటువంటి మొదటి మంచి విషయం ఏంటంటే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. చిన్నతనంలో నేర్చుకున్నటువంటి పాట నాకు జ్ఞాపకం వస్తుంది. సింహపు పిల్లలు ఆకలి కొనిన దేవుని వెదకిన కొదువలేదు అని. కీర్తన 34వ అధ్యాయంలో 9వ వచనంలో అలాగే 10వ వచనంలో భక్తుడు అంటున్నాడు, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదవలేదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనను. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఈ ఉజ్జియా దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు. రెండవది యెహోవాను ఆశ్రయిస్తున్నాడు. లేఖనం చాలా స్పష్టంగా అంటుంది 84 కీర్తనలో కూడా, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని. కనుక అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన కాలం అంతట్లో అతడు వర్ధిల్లుతూ ఉన్నాడు. వ్యవసాయం పట్ల గొప్ప ఆపేక్ష కలిగిన వాడు కనుక వ్యవసాయం బాగా చేశాడు. అలాగే గొప్ప సైన్యాన్ని కలిగి ఉన్నాడు. అతని కీర్తి చాలా దూరం ప్రచురం చేయబడింది. గొప్ప ఐశ్వర్యాన్ని సంపాదించాడు. ఇంత ఉన్నప్పటికీ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇక ఉజ్జియా చేసినటువంటి మరొక గొప్ప పని ఏంటంటే, దినవృత్తాంతం 2వ గ్రంథం 26వ అధ్యాయంలో 9వ వచనం చూడండి. మరియు ఉజ్జియా యెరూషలేములో మూల గుమ్మము దగ్గరను, పల్లపు స్థలముల గుమ్మము దగ్గరను, ప్రాకారపు మూల దగ్గరను దుర్గములను కట్టించి గుమ్మములను దిట్టపరిచెను. రాజులు 2వ గ్రంథం 14వ అధ్యాయంలో 13వ వచనంలో రాజైన అమజ్యా దాదాపుగా 400 మూరల మేరకు యెరూషలేము యొక్క ప్రాకారాన్ని పాడు చేశాడు. ఇదిగో ఆ భాగమంతటిని ఇక్కడ ఉజ్జియా తిరిగి పునర్నిర్మిస్తున్నాడు. పాడైపోతున్నటువంటి మందిర గోడలను చూడండి. పాడైపోతున్నటువంటి మందిర గోడలను దిట్టపరచండి, వాటిని బాగు చేయండి. ఈ ఆత్మ సంబంధమైన మాట అర్థమవుతుందా?
యెహెజ్కేలు గ్రంథములో 22వ అధ్యాయము 30వ వచనంలో, నేను దేశమును పాడు చేయకున్నట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను నాకు కనబడలేదు. దేవుడు ఇక్కడ కేవలం భౌతికమైన గోడల గురించి మాట్లాడుతున్నాడా? కట్టడముల గురించి మాట్లాడుతున్నాడా? పాడైపోతున్న జీవితాలు, పాడైపోతున్న కుటుంబాలు, పాడైపోతున్నటువంటి సంఘములు, ఆధ్యాత్మికత లోపించి బీటలు వారినటువంటి జీవితం అనే గోడల ఆ సందుల్లో నిలబడి అవి పడిపోకుండా దిట్టపరిచేవాడు ఎవడు అని అడుగుతున్నాడు. అటువంటి ప్రార్థనా పరుల కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒక్క ఉజ్జియా మాత్రమే కాదు, యథార్థవంతులు తప్పక వర్ధిల్లుతారు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 31వ అధ్యాయము చివరి వచనం అంటుంది, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించాడు. అలా జరిగిస్తూ వర్ధిల్లాడు అని. కేవలం 16 సంవత్సరాల వయసులో ఓ మంచి యవనుడుగా ఉన్న కాలంలో, బాల్యము నుంచి యవన కాలంలో అడుగుపెట్టిన కాలంలోనే అతడు యెహోవాను ఆశ్రయించటం ఎంత అద్భుతం. అందుకే దేవుడు అతనికి సుదీర్ఘమైనటువంటి పరిపాలన ఇచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవాలయములోకి వెళ్ళి ఎడ్లను పావురములను అమ్మువారిని, రూకలు మార్చువారిని చూచి వారందరినీ వెళ్ళగొట్టి ఆ మందిరాన్ని శుద్ధీకరించినప్పుడు, ఇది ప్రార్థనా మందిరం అనబడుతుంది, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు ఇల్లుగా మార్చొద్దు అని ఆయన కోపగించుకున్నప్పుడు శిష్యులు అంటున్నారు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదనే మాట వారు జ్ఞాపకమునకు తెచ్చుకొనిరి. కీర్తన 69:9 దావీదు కూడా ప్రవచించినట్టు క్రీస్తు యేసును మన హృదయములలో కలిగి ఉన్న మనము కడమట్టుకు ఆయన ఇంటిని గురించిన ఆసక్తి కలిగి ఉందుముగాక రాజైన ఉజ్జియా వలె. సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజల వలె దేవుడు మిమ్మను నడిపించును గాక. అంత్యకాలపు ఉజ్జీవములో మీరు కూడా పాలివారై ఉందురుగాక. దేవుడు అట్టి మెండైన కృప మీకు అనుగ్రహించును గాక. God bless you. God bless you.